గంజాయి నియంత్రణకు నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయనున్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. అసెంబ్లీలో ప్రకటించిన హోంమంత్రి వంగలపూడి అనిత. గంజాయి మత్తులో జరుగుతున్న దురాగతాల గురించి హోంమంత్రి అసెంబ్లీలో ప్రస్తావిస్తూ, గత ప్రభుత్వ పాలనలో ఆంధ్రప్రదేశ్లో గంజాయి సాగు అధిక శాతంలో జరిగి రాష్ట్రమంతటా విస్తరించడం వల్ల రాష్ట్రంలో అనేక అసాంఘిక కార్యక్రమాలు, నేరాలు పెరిగాయని, గంజాయి తాగి విచక్షణ లేకుండా నేరాలకు పాల్పడుతూ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారని, వారి స్వార్థ ప్రయోజనాల కోసం బంగారు భవిష్యత్తు ఉన్న యువతను తప్పుదారి పట్టించి వారి జీవితాలు నాశనం చేశారని తెలిపారు. ఎక్సైజ్ శాఖను నిర్వీర్యం చేసి వాటికి ఉన్న అధికారాలను కొన్ని తొలగించి వాటిని స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో సెబ్కి ఇవ్వడం ద్వారా వారి నిర్వహణలో ఉన్న ఇతర అంశాలను పర్యవేక్షిస్తూ గంజాయిని అరికట్టడంలో ఆ శాఖ వారు నిర్లక్ష్యం చేశారని అన్నారు. గంజాయి అక్రమాల మీద ఉక్కుపాదం మోపడమే మా ప్రభుత్వ మొదటి బాధ్యత అని తెలిపారు. గంజాయి నియంత్రణలో భాగంగా నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ను ఏర్పాటు చేస్తామని మరియు ఫిర్యాదుల కొరకు టోల్ ఫ్రీ నెంబర్ను ఏర్పాటు చేస్తామని తెలిపారు. అందులో భాగంగా విద్యాశాఖ, హోంశాఖ, ట్రైబల్ వెల్ఫేర్, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ మరియు హెల్త్ డిపార్ట్మెంట్ సభ్యులతో కూడిన కేబినెట్ సబ్ కమిటీని వేశారని, త్వరలో చట్టరూపం దాల్చుతుందని ప్రకటించారు.
అధ్యక్ష, ఈ రోజు ఈ గంజాయి గురించి చెప్పారు అధ్యక్ష. ఈ గంజా లాస్ట్ 5 ఇయర్స్ లో కూడా కంప్లీట్ గా వదిలేశారు అధ్యక్ష. ఎంత దారుణంగా వదిలేశారంటే, అంటే ఈ ఇష్యూ ఇక్కడ కూడా ప్రస్తావించాలి కాబట్టి చెప్తున్నా. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కి ఇంతకు ముందు ఒక పవర్ ఉండేది అధ్యక్ష. గంజాని డిస్ట్రాయ్ చేయడానికి కానీ, గంజా మొక్కల్ని ధ్వంసం చేయడానికి, కాల్చడానికి వాళ్ళకి ఒక సిస్టమ్ ఉండేది అధ్యక్ష. దీన్ని ఎప్పుడైతే సెబ్కి ఇచ్చారో ఈ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కి వాళ్ళకి కూడా అటువంటి పరిస్థితి ఏమీ లేదు. ఈ సెబ్ కూడా ఓవరాల్ గా ఒక గంజా మీదే కాకుండా ఓవరాల్ మనకి మైన్స్ మీద, శాండ్ మీద, లిక్కర్ మీద వీళ్ళు ప్రత్యేకమైన దృష్టి పెట్టడం, గాంజాయిని పక్కన పెట్టడం జరిగింది అధ్యక్ష. దాని పిల్లలు దానికి అడిక్ట్ అయిపోతున్నారన్న విషయం అయితే మా దృష్టికి వచ్చింది అధ్యక్ష. దీని మీద నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ మొన్ననే క్యాబినెట్ సబ్ కమిటీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది గాంజా గురించి. ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్, మన అదేవిధంగా home department, tribal welfare department, excise department, health department తో కలిపి ఒక సబ్ కమిటీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ కూడా ఒక అతి తొందరలో క్యాబినెట్ కూడా ఆమోదం పొందిన తర్వాత narcotic task force with special officers తో కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. వీటితో పాటు ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇస్తున్నాం. గాంజాకి ఎస్పెషల్లీ గాంజా పర్పస్ లో ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది.